పరంజ్యోతమ్మ భగవాన్ శరణం. మనస్సే కర్మ. మరి పరంజ్యోతి భగవతి అన్ని సమస్యలకు మీ మనస్సులోనే ఉత్పన్నమవుతున్నాయి మరియు మీ మనస్సుతోటే ఆగిపోతున్నాయి. మరి ఈ మనస్సు నుంచి విముక్తి చేసి మనిషికి జీవన్ముక్తిని ప్రసాదిస్తున్న ఈ నవరాత్రి రోజుల్లో, నిజంగా నవరాత్రి పండగ రోజు మనందరికీ జీవన్ముక్తినిస్తున్న ఆ పరంజ్యోతి భగవతి భగవాన్లకు కృతజ్ఞత తెలియచేసుకుంటూ, ఈరోజు నిజంగా చాలా పండగ రోజు, చాలా ఆనందకరమైన రోజు. 9 అమ్మవార్లు కూడా మనకి 9 రకాల ఆశీర్వచనాలు ఇస్తున్నారు. మరి ఎంత గొప్ప ఆశీర్వచనాలు అంటే, అమ్మవారు దుర్గాదేవిగా దుష్ట నివారణ చేస్తున్నారు. మరి అలాగే మన అందరికీ ఆనంద స్థితిని ఇస్తున్నారు. మరి బాల త్రిపుర సుందరి అమ్మవారు మన లోపల కార్యసిద్ధి, మరి మన యొక్క గ్రహ స్థితిని కూడా మార్చేసి మన లోపల ఆనందాన్ని నింపేస్తున్నారు. మరి గాయత్రీదేవి అమ్మవారు మనకి ఆరోగ్యాన్ని, దీర్ఘాయువుని ప్రసాదిస్తూ మనకి దైవికమైన ప్రాణశక్తిని మన లోపల నింపి గొప్ప ఆనందాన్ని నింపుతున్నారు. అన్నపూర్ణదేవి మనందరి లోపల, ఎందుకంటే ఆ అమ్మ అనుగ్రహము మనందరము అభివృద్ధి మార్గంలో వెళ్ళాలని, అన్న వస్త్రాలకు లోటు ఉండకూడదని అమ్మ అనుగ్రహము ఇస్తూ మనందరికీ ఆనందాన్ని నింపేస్తున్నారు. మరి అమ్మవారు మనందరికీ కూడా సరస్వతి దేవి, ఆ అమ్మవారి కరుణా కటాక్షములు ఎల్లప్పుడూ మనకుంటూ విద్యార్థులకైతే విద్యారంగంలో విజయం ప్రసాదిస్తూ మరి అందరికీ కూడా ఉద్యోగము, విజయ ప్రాప్తిని కలగజేస్తూ మనందరి లోపల ఆనందాన్ని నింపుతున్నారు. మరి అమ్మవారు లలితాదేవి వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, మాంగళ్య బలము, ఇన్ని అనుగ్రహాలు ఇస్తున్న ఆ జగన్మాతకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఆనందాన్నే నింపేస్తున్నారు. మరి మహిషాసురమర్దిని మరి అమ్మవారు మనందరికీ కూడా పూర్వీకుల కర్మ విమోచన, చెడు సంస్కారాల నివారణ, కర్మ విమోచన చేసి మహిషాసుర అమ్మవారు మన లోపల అసూరులు ఉన్నారండి. కోపము, ఈర్ష, ద్వేషము, అసూయ వాటిని నుంచి అమ్మ పటాపంచలు చేసి మన లోపల ఆనందంతో నింపేస్తున్నారు ఆ అమ్మవారు. మరి రాజరాజేశ్వరి అమ్మవారు భవిష్యత్తులో రాబోయే విపత్తుల నివారణ చేసి ప్రేమమయ బాంధవ్యాలు, అందరూ కుటుంబ వ్యవస్థ బాగుంటే ప్రపంచ దేశాలు బాగుంటాయి. ఈ కుటుంబ బాంధవ్యాలు బాగుంటే ప్రపంచ దేశం బాగుంటుంది. చూసారా, ఈ కుటుంబ బాంధవ్యాలలోని ఈ సంఘర్షణ, ఈ యొక్క ఈర్ష, ద్వేష, ఈ లోపలున్న ఈ బాంధవ్యాలలో అది ఎక్కడికి వెళుతుంది అనుకుంటున్నారు? ప్రపంచ దేశాల వరకు వెళుతుంది. అందుకే అమ్మ ప్రేమమయ జీవితాలు మనందరి లోపల ఈ నవరాత్రి రోజుల్లో నింపేస్తున్నారు. మరి ఇంతటి అనుగ్రహాన్ని ఇస్తున్న అమ్మవారికి మరొక్కసారి కృతజ్ఞత చెప్పుకొని ఉన్నత చైతన్య స్థితిలో మనల్ని తీసుకెళ్ళడమే కాకుండా అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. ఈ నవరాత్రి రోజుల్లో నా భక్తులందరికీ కూడా ఆత్మజ్ఞానము కలగాలని ఆత్మజ్ఞానాన్నే ప్రసాదించేస్తున్నారు, జీవన్ముక్తిని ఇస్తున్నారు. ఇంతకంటే ప్రేమమయ జీవితం ఇంకేం కావాలా మనందరికీ? అమ్మ విజయదశమి సందర్భంగా అమ్మవారు మనందరికీ ఆయుర ఆరోగ్యాలు, మరి మనందరము కూడా అష్టైశ్వర్యాలతో సత్కర్మతోటి విజయము, జీవన్ముక్తి, రక్షణ కవచం వేసి మనందరము కూడా ఆనందకరమైన జీవితాన్ని గడపాలని పరంజ్యోతి భగవతి భగవాన్లు కోరుకుంటున్నారు. ఎంత గొప్పదండి జీవితము చూసారా? ఆ పరంజ్యోతి భగవతి మనందరికీ కూడా జీవన్ముక్తిని ఇస్తున్నారు. అందరికీ పరంజ్యోతమ్మ భగవాన్ శ్రీడం. Thank you.